హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sithara YouTube channel. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఏపీ క్యాబినెట్ కూడా ఆమోదం తెలిపింది. రైతులందరి ఖాతాలలో కూడా ఈ ఐదు పత్రాలు ఉంటేనే నేరుగా అప్లై చేసుకోవడానికి వీలుంటుందని, ఈ రైతుల ఖాతాలలో మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. దీనికి సంబంధించి కూడా నాలుగు వేల కోట్ల రూపాయలు అయితే విడుదల చేయడం జరిగింది. వెంటనే కూడా పూర్తి వివరాలు ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకుంటారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో అయితే వెంటనే కూడా పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఎంతగానో ఎదురుచూస్తున్న పథకాలలో అన్నదాత సుఖీభవ పథకం కూడా ఒకటి. ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఈ ఐదు పత్రాలను కూడా ప్రతి రైతు కలిగి ఉంటేనే అప్లై చేసుకోవడానికి అయితే వీలుంటుందని, ఐదు పత్రాలు కలిగి ఉన్న రైతులకు మాత్రమే డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే ఏపీ క్యాబినెట్ ఆమోదం తెలిపింది. ఖచ్చితంగా పట్టాదారు పాస్బుక్ ప్రతి రైతు కలిగి ఉండాలి. పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ అనేది కూడా చేసుకుని ఉండాలి. వేసిన పంటలన్నీ కూడా ఈ క్రాప్ చేసుకోవాలి. బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకోవాలి. ఆధార్ కార్డ్కి ఫోన్ నెంబర్ అనేది కూడా లింక్ అనేది ఉండాలి. రేషన్ కార్డ్ అనేది కూడా కలిగి ఉండాలి. ఈ పత్రాలు ఉన్న రైతులకు మాత్రమే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా విడుదల చేయడం జరుగుతుంది. ఇంకా ఎవరైనా ఈ పత్రాలు అనేది కూడా రెడీ చేసుకున్నట్లయితే వెంటనే కూడా రెడీ చేసుకోండి. త్వరలోనే రైతుల ఖాతాల్లో అన్నదాత సుఖీభవ డబ్బులు అనేది కూడా జమ కాబోతున్నాయి. అప్డేట్ వచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.